ఈరోజు మార్చి తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, చింతలపాలెం మండల పరిధిలో ఉన్న రేబల్లె గ్రామంలో ఎంత దుర్మార్గమైన చర్య అంటే, ఏకంగా దేవుడి గుడికే ఈరోజు ఒక పార్టీ కలర్ వేయటం నిజంగా ఇది ఎంత హేళనమైన చర్య ఒకసారి ప్రజలందరూ గమనించాలని, ముఖ్యంగా సంబంధించిన అధికారులు దీనిపై యాక్షన్ తీసుకోవాలని, దానికి సంబంధించిన ఏ అయితే కలర్స్ ఉన్నాయో అవన్నీ తక్షణమే తీసేసి వేరే కలర్స్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా దీనిపై ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. చింతలపాలెం మండలంలో ఇలాంటి చర్యలు పాల్పడొద్దని దయచేసి కోరుకుంటున్నాం. మనం మన గ్రామంలో అభివృద్ధి చేయాలి కానీ ఇట్లా గుళ్ళ మీద బళ్ళ మీద పార్టీ రంగులు వేసుకుంటే అది మంచి పద్ధతి కాదని, అది సరైన సాంప్రదాయం కాదని, రాజకీయాల్లో మనం గ్రామంలో మన ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి చేస్తాం, యువకులకు ఏ విధంగా అభివృద్ధి చేస్తాం, లేదా ఆ ప్రాంతంలో ఉన్న అనేక సమస్యలపై ఏ విధంగా మనం అభివృద్ధి చేద్దామనే ఉద్దేశం ఉండాలి. కానీ అంతేలే కానీ ఈరోజు గుళ్ళకి రంగులు బడులకు రంగులు వేసుకుంటూ పోతే ఇది ఏ ఏ విధంగా దారితీస్తుందో ఒకసారి ఆలోచించాలని, ఈ విషయాన్ని వారి పార్టీ అధినాయకత్వం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ చింతలపాలెం మండలం దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. మీ మోర్తాల నాగిరెడ్డి, హుజూర్ నగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వం, జై వంటే వంటెద్దు నరసింహారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ధన్యవాదాలు.